అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel.
Sir, భార్యాభర్తలు ఇక్కడే పెళ్లి చేసుకుంటారు, కానీ అమెరికావో లేదా లండనో ఎక్కడో దగ్గర సెటిల్ అవుతారు.
విదేశాలకు వెళ్తారు.
వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో చిన్న చిన్న పొరపచ్చులు రావడం, ఇంకా ఇష్యూ పెరిగిన తర్వాత ఎందుకు లేని మ్యూచువల్ డైవర్స్కి వెళ్ళాలని చూసుకుంటారు. అటువంటి సమయంలో ఆ ప్రాంతంలోనే కోర్టులో ప్రొసీడ్ అవ్వచ్చా, లేదు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఎక్కడ పెళ్ళయిందో సొంత ప్రాంతంలోనే కంప్లైంట్ ఇచ్చుకోవచ్చా మ్యూచువల్ డైవర్స్ అయితే? లేదు అమ్మాయి ఆయన మీద కేసు పెట్టాలనుకుంటే డౌరీ హెరాస్మెంట్ అక్కడున్న ప్రాంతంలో పెట్టాలా, లేదు తిరిగి ఇండియాకి వచ్చి పెట్టుకోవచ్చా? మూడో పాయింట్, ఒకవేళ అక్కడే కేసు పెట్టారనుకోండి, కేసు నడుస్తున్న టైంలో ఆవిడ ఇండియా వచ్చి ఆయన ఇండియాకి రాకుండా అడ్డుకోవడానికి ప్లాన్ చేయొచ్చా, లేదు అక్కడ విదేశాల్లో జరుగుతున్న కేసుని అక్కడ బ్రేక్ చేయడానికి ఇక్కడ కోర్టును ఆశ్రయించచ్చా? ఈ ప్రశ్నల మీద ఇటీవల జరిగిన ఒక కేసు హైకోర్టుకు ప్రత్యేకంగా డైరెక్షన్ ఇవ్వడంతో ఆ కేసులో కొంచెం అంటే బాధితుడికి తరపున మీరు వాదించారు కాబట్టి ఏం జరిగింది, ఆ కేసు వివరాలు, వాళ్ళ కంప్లైంట్ పేరు మాకు రివీల్ చేయకుండా అసలు ఏం జరిగింది చెప్పండి.
అవును. అంటే ఫ్యామిలీ కేసుల్లో అండి బాధితులు అనేవాళ్ళు ఎవరు ఉండరండి. ఇద్దరు బాధితులే, ఇద్దరు బెనిఫిషరీసే. ఎందుకంటే మోస్ట్ ఆఫ్ the family కేసెస్లో ఏమవుతుందంటే అది న్యాయం కోసం తక్కువ, ఈగో కోసం ఎక్కువ జరుగుతుంటుంది.
కరెక్ట్.
ఈ సాధారణంగా ఇలాంటి కేసులే చూస్తూ ఉంటాం ఫ్యామిలీ కేసుల్లో. అయితే మీరు అడిగిన ప్రశ్నకి ఎన్ఆర్ఐలు ఇక్కడి నుంచి వెళ్ళిపోయి అమెరికాలోనో యూకేలోనో ఆస్ట్రేలియాలోనో ఎక్కడ ఉంటారు. ఇప్పుడు వీళ్ళు డైవర్స్ తీసుకోవాలి అనుకుంటే ఎక్కడ తీసుకోవాలి? వాస్తవంగా వాళ్ళు డైవర్స్ అక్కడ కూడా తీసుకోవచ్చు. అంటే ఈవెన్ హిందూ వివాహ చట్ట ప్రకారం అయినా కానీ, లేదంటే మనకు ఇండియాలో ఉండే ఏ డైవర్స్ యాక్ట్ ప్రకారం అయినా కానీ ఫారెన్ కంట్రీస్లో డైవర్స్ తీసుకోవడం అనేది అది లీగల్లీ పర్మిసిబులే. అయితే మీరు ఇందాక అంటే ఇక్కడ హైకోర్టు ఇన్వాల్వ్ అయిన
అంటే ఒక్క నిమిషం అండి, ఇద్దరికి మన హిందూ వివాహ చట్ట ప్రకారం పెళ్లి చేసుకున్నా అక్కడ డైవర్స్ తీసుకోవచ్చు, కానీ ఇక్కడలాగే టైం ఎంత అవుతుంది, దానికి ఉన్న ప్రొసీజర్ ఏంటండి?
ఎస్ లేదు అంటే అక్కడ హిందూ మ్యారేజ్ యాక్ట్ ప్రకారం తీసుకోవడం కుదరదు, అక్కడ లోకల్ లాస్ ప్రకారం తీసుకోవచ్చు.
కరెక్టే, దానికి టైం ఎంత, టైం బాండ్ ఉంటుందా లేదంటేనే?
అక్కడ ఇండియా లేదు లేదు 1 ఇయర్ తర్వాతన, అంటే హిందూ లాలో అయితే 1 ఇయర్ తర్వాత, అక్కడైతే అలాంటి క్లాజులు లేవు. కాబట్టి అకార్డింగ్ టు హిందూ మ్యారేజెస్ అది వ్యాలిడ్ అవుతుందంటే 1 ఇయర్ లోపల తీసుకుంటే కాకపోవచ్చు. అలాంటి కేసు బహుశా నేను చూడలేదు. బట్ 1 ఇయర్ తర్వాత అయితే ఈవెన్ ఫారిన్ కంట్రీస్లో ఎక్కడ తీసుకున్నా కానీ అది వ్యాలిడ్ డైవర్సే అవుతుంది.
అంటే మన దగ్గర మ్యూచువల్ డైవర్స్ కంటే గతంలో 3 నెలలు 6 నెలలు ఉండేది, ఇప్పుడు సుప్రీంకోర్టు అది కూడా అవసరం లేదని చెప్పారు కాబట్టి అక్కడ కూడా అదే విధంగా.
అంటే ఫస్ట్ 1 ఇయర్ మ్యాండేటరీయే, ఫస్ట్ 1 ఇయర్ మ్యాండేటరీయే.
అచ్చా,
1 ఇయర్ తర్వాత ఫైలింగ్ డేట్ దగ్గర నుంచి ఒక 6 నెలలు వెయిటింగ్ పీరియడ్ ఉండేది. 6 నెలల తర్వాత మళ్ళీ వీళ్ళు ఎవిడెన్స్ వేసుకోవడం అలా ఉండేది. ఇప్పుడు ఆ 6 నెలలు అవసరం లేదు అనేది డైరెక్షన్. బట్ ఫస్ట్ 1 ఇయర్ చేసుకోవచ్చు.
అంటే ఫారెన్లో కూడా అలాగే చేసుకోవచ్చా? చేసుకోవచ్చు. అంటే మ్యూచువల్ డైవర్స్ అంటే మీరు అన్నట్లుగా ఫారెన్లో కోర్టుకు వెళ్ళి చేసుకోవచ్చు, కానీ భర్త మీద అక్కడ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలనుకోండి,
ఎస్, కంటెస్టెడ్ కూడా చేసుకోవచ్చు. నో, కంటెస్ట్ కూడా చేయొచ్చు అక్కడ ఫారెన్ కోర్టులో. మ్యూచువలే కాదు, ఇద్దరు కంటెస్ట్ చేసి అక్కడ వాదోపవాదాలు జరిగిన తర్వాత డైవర్స్ కూడా తీసుకోవచ్చు. సో అది వ్యాలిడే,
అంటే హస్బెండ్ అక్కడ ఉన్నారనుకోండి, ఆమె వెళ్ళి నన్ను వేధిస్తున్నాడని ఫారెన్లో కోర్టుకి వెళ్ళొచ్చు, కరెక్ట్.
వెళ్ళచ్చు వెళ్ళచ్చు.
కానీ హస్బెండ్ ఇండియాలో ఉండి ఆమె అక్కడ ఉండి ఇక్కడ నుంచి ఆమెను వేధించడం స్టార్ట్ చేశాడు అనుకోండి, అప్పుడు ఆమె ఎలా చేయాలి?
అప్పుడు ఏమవుతుందంటే కాజ్ ఆఫ్ యాక్షన్ రెండు దగ్గరలో వస్తుంది. ఇండియాలో కూడా కేసు వేయచ్చు, అక్కడ కూడా కేసు వేయచ్చు.
ఇన్ఫ్యాక్ట్ ఒకవేళ వీళ్ళిద్దరు ఎన్ఆర్ఐలు అక్కడ ఉన్నారు, ఆ అమ్మాయి ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడ ఇండియాలో కూడా కేసు పెట్టుకోవచ్చు. అంటే మ్యారేజ్ ఇక్కడ జరిగింది కాబట్టి, తను ఇక్కడ ఉంటుంది కాబట్టి చాలా కేసెస్లో ఉమెన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ కేసెస్ని కంటెస్ట్ చేయొచ్చు అనేది మనకు ఉంది.
అంటే అక్కడ వేయచ్చు, ఇక్కడ వేయచ్చు.
ఎస్, వేయచ్చు, రెండు జ్యూరిస్డిక్షన్లో ఉంటుంది.
ఓకే ఓకే.
అయితే ఇటీవల కాలంలో జరిగిన హైకోర్టు ఇన్వాల్వ్ అయిన కేసులో ఏమైంది అంటే, ఈ భార్యాభర్తలు ఇద్దరు వాళ్ళకి ఏదో గొడవలైన మధ్యలో విడిపోయారు. హస్బెండ్ వచ్చేసి ఫారిన్ కంట్రీలో డైవర్స్కి అప్లై చేశారు. అదే సమయంలో భార్య కూడా ఇండియాకి వచ్చి ఇక్కడ restitution of conjugal rights case వేసి, అదే సమయంలో దాదాపుగా అదే సమయంలో తను కూడా ఇక్కడ ఇండియాలో రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ వేసి ఇంకో కేసు వేసింది. భర్త ఫారిన్ కంట్రీలో నాకు వ్యతిరేకంగా డైవర్స్ కేసు వేయడానికి వీల్లేదు, ఆ కేసును ఆపండి అని చెప్పేసి ఇండియన్ కోర్టుని ఆశ్రయించింది.
అంటే ఫారెన్ కోర్టులో కేసుని ఇండియాలో చేయొచ్చా మనం?
ఫారెన్ కోర్టుని ఇండియన్ కోర్టు ఆదేశం చేయడానికి వీల్లేదు, కానీ వ్యక్తికి ఆదేశం ఇవ్వచ్చు.
అచ్చా.
అంటే ఇతను భారతీయుడు కాబట్టి, పెళ్ళి ఇక్కడ జరిగింది కాబట్టి, ఈ కోర్టుకి కూడా జ్యూరిస్డిక్షన్ ఉంది కాబట్టి నువ్వు ప్రొసీడ్ అవ్వడానికి లేదు అని చెప్పేసి ఇవ్వచ్చు. అంటే కోర్టును ఆపమని చెప్పి కోర్టుకు డైరెక్షన్ ఇవ్వడానికి ఇండియా కోర్టులో ఏ కోర్టుకి కూడా ఏ రైట్ లేదు, కానీ వ్యక్తికి ఇవ్వచ్చు. సో భర్తని ఇండియన్ కోర్టు ఇక్కడ ఫ్యామిలీ కోర్టు ఆదేశించింది, మీరు ఫారిన్ కంట్రీలో ప్రొసీడ్ అవ్వడానికి వీల్లేదు అని. ఆ సమయంలో వీళ్ళు నా దగ్గరికి అప్రోచ్ అవ్వడం జరిగినప్పుడు హైకోర్టులో దాన్ని ఛాలెంజ్ చేశాం. ఫ్యామిలీ కోర్టుకి ఈ రైట్ లేదు, ఫ్యామిలీ కోర్టు ఇలాంటి ఆర్డర్ ఇవ్వడానికి వీల్లేదు, సుప్రీంకోర్టు హైకోర్ట్స్ చాలా సందర్భాల్లో ఇలాంటి వాటిని ఆపాయి అని చెప్పి మనం దాన్ని ఛాలెంజ్ చేయడం జరిగింది. అప్పుడు ఏమైందంటే ఒక కాంప్రమైజ్డ్ కండిషన్కి హైకోర్టులో వాదించే క్రమంలో అదర్ సైడ్ కూడా ఇది ఫ్యామిలీ కేసు కదా, ఇప్పుడు మనకున్న ఉజ్జల్ భుయన్ గారు అప్పుడు సీజే కాలేదు ఇంకా అప్పటికి, వారు ఒక ఆర్డర్ ఇచ్చారు. ఏమన్నారంటే ఫ్యామిలీ కేసెస్ కాబట్టి ఇప్పుడు నేను దీన్ని స్టే తీసేసినా కానీ మళ్ళీ మీకు కింద కోర్టులో అది తేల్చుకోవాల్సిందే, ఫ్యామిలీ కోర్టు స్టే ఇచ్చింది, ఆ స్టేని నేను కొట్టివేస్తాను, కానీ దానివల్ల వచ్చే ప్రయోజనం ఏంటి మీ ఇద్దరికి, కాబట్టి నేను ఈ 3 నెలల్లోగా కేసుల్ని ఫ్యామిలీ కోర్టు తేల్చేయాలి అన్నట్టు డైరెక్షన్ ఇస్తాను, ఈ 3 నెలల లోపల తేల్చేయండి అని చెప్పేసి ఫ్యామిలీ కోర్టుకు డైరెక్షన్ ఇచ్చింది. సరే మేము ఒప్పుకున్నాం, సరే ఒకసారికి వన్స్ ఫర్ ఆల్ గొడవ తీరిపోతుందని. ఫ్యామిలీ కోర్టులో
కానీ అప్పటి వరకు ఆయన అక్కడే ఉన్నారు. ఆయన
ఆయన అక్కడే ఉన్నారు, ఈ హస్బెండ్ ఫారిన్ కంట్రీలోనే ఉన్నారు, కానీ వైఫ్ మాత్రం ఇండియాకి వచ్చేసారు కేసు కంటెస్ట్ చేయడానికి. అప్పుడు ఏమైంది అంటే <clears throat> బహుశా మన సౌత్ ఇండియాలోను తెలుగు రాష్ట్రాల్లోనూ ఫస్ట్ టైం అది వరకు ఏంటంటే ఆన్లైన్లో మ్యూచువల్ డైవర్స్లు మాత్రం ఆన్లైన్లో తీసుకునే వెసులుబాటు కలిగించారు 2016-17 తర్వాత నుంచి. ఆన్లైన్లో ట్రయల్ జరగలేదు ఎక్కడ కూడా.
ఫ్యామిలీ కేసుల్లో పర్టికులర్గా. ఓన్లీ స్పెషల్ కేసెస్లో కొన్ని ముంబైలో అక్కడెక్కడ జరిగింది. అయితే ఇక్కడ మేము ఒక పిటిషన్ వేసి అసలు హస్బెండ్ ఇక్కడికి రావడానికి పరిస్థితులు అనుకూలించట్లేదు కాబట్టి ఆన్లైన్లోనే ట్రయల్ చేయాలి అని వేసాం. అప్పుడు దాకా జరగలేదు. కానీ కోర్టు చాలా సుదీర్ఘమైన వాదనలు విన్న తర్వాత కోర్టు మాకు ఫేవరబుల్ ఆర్డర్ ఇచ్చింది.
ఎందుకంటే ఆయన ఇక్కడ రావడానికి ఇబ్బంది ఏంటి?
అంటే తనకుండే వ్యక్తిగతమైన కారణాల వల్ల,
అంతేగాని ఇక్కడ వస్తే అరెస్ట్ చేస్తారు అని.
కెరియర్ కారణాల వల్ల రాలేకపోయారు. అరెస్ట్ చేస్తారా అంటే ఇప్పుడు ఏమవుతుందంటే <clears throat> భార్యాభర్తల ఇష్యూస్లో ఇంతకుముందు క్రిమినల్ కోర్టులు, ఇంతకుముందు క్రిమినల్ కేసుల్లో కూడా చూడనటువంటి ట్విస్ట్లు, అసలు హెరాస్మెంట్లు ఫ్యామిలీ కేసుల్లో చూస్తున్నాం. ఇవేవి జరగదు అనుకున్నప్పుడు ఏదో ఒక ఫ్యామిలీ ఏదో ఒక కేసు వేసి అతను అరెస్ట్ చేయించాలి, 4 రోజులన్నా జైల్లో పెట్టాలి అని చెప్పేసి ఈ కేసులో ఇప్పుడు మనం మాట్లాడుకునే కేసులో అయితే సాక్షాత్తు ప్రేయర్లోనే ఫ్యామిలీ కోర్టు ఫ్యామిలీ కేసు ప్రేయర్లోనే ఇతన్ని జైల్లో పెట్టండి అని చెప్పేసి ప్రేయర్లో రాశారు ఆవిడ. అంటే ఎలా ఉంటుందో చూడండి.
అంటే ఆయన ఎంత అలా వేధించిపోతే ఆమె ఆ నిర్ణయం తీసుకుంటారు.
అయి ఉండొచ్చు, ఆయన వేధించాడా లేదా అనేది మనం నిర్ణయించలేము. ఫ్యామిలీ కోర్టులో నేను ఇదివరకు కూడా మాకు చెప్పున్నాను, ఫ్యామిలీ కేసుల్లో హస్బెండ్ వైఫ్ విషయాల్లో ఏం జరిగింది అనేది మూడో వ్యక్తి ఎప్పటికీ డిసైడ్ చేయలేడు.
అవును.
ఈయన వేధించుండొచ్చు, వేధించకపోయి ఉండొచ్చు, ఆవిడే వేధించుండొచ్చు, తిరిగి కేసులు పెట్టుండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు, మనం డిసైడ్ చేయలేదు దాన్ని.
ఓకే.
సో అట్లా ఆయనకి వ్యక్తిగతమైన కారణాల వల్ల రాలేకపోయారు, నిజంగా వ్యక్తిగతమైన కారణాల వల్ల రాలేకపోయారు. అది కోర్టు అన్నీ పరిగణలోకి తీసుకున్న తర్వాత చాలా సుదీర్ఘమైన ఆర్గ్యుమెంట్స్ జరిగాయి దాంట్లో. తర్వాత మాకు స్పెషల్ పర్మిషన్ ఇచ్చి ఇక్కడ ఆన్లైన్లో ట్రయల్, ఆన్లైన్లో క్రాస్ ఎగ్జామినేషన్ చేయించాం.
అంటే ఆయన ఆన్లైన్లో జాయిన్ అవుతారు.
ఆయన ఆన్లైన్లో వచ్చారు,
కానీ మన టైంకి వాళ్ళ టైంకి డిఫరెన్స్ ఉంది కదా.
ఉంటుంది. అప్పుడు అక్కడ ఇండియన్ హై కమిషన్లో ఒక ఆఫీసర్ని నియమించి, ఇక్కడి నుంచి రిమోట్ పాయింట్ కోఆర్డినేటర్ నియమించి, ఇక్కడి నుంచి ఫ్యాక్స్ పంపించి, అక్కడ ఆయన సిగ్నేచర్స్ చేసి, అక్కడ హై కమిషనర్ ఆఫీసర్ ఈయన కాదా అని చెప్పేసి చూసి, ఇండియన్ ఇద్దరికి ఉండే కామన్ టైమింగ్ ఒకటి సెలెక్ట్ చేసి ముందుగానే ఒక వారం ముందు నోటీస్ ఇచ్చి అలా చేయడం జరిగింది.
అంటే మన కోర్టు ఆయనకు అనుకూలంగా ఉండదు కదా, మన టైమింగ్స్లో ఉంటారు కదా.
మన టైమింగ్స్లోనే జరిగింది, ఇండియన్ టైమింగ్స్లోనే జరిగింది. కాకపోతే ఏంటంటే సుప్రీంకోర్టు కూడా ఒక కేసులో ఏం చెప్పింది అంటే, అమెరికా అండ్ ఇండియా మధ్యలో జరిగినప్పుడు టైం డిఫరెన్స్ చాలా ఉంది కాబట్టి ఈ టైం డిఫరెన్స్ని అమెరికన్ ఇండియన్ హై కమిషన్ వాళ్ళు ఇండియా టైం ప్రకారం వచ్చి చేయాలి అని చెప్పేసి ఒక ఆర్డర్ ఇచ్చింది.
ఓకే.
సో ఆర్డర్ని కూడా పరిగణలోకి తీసుకొని ఇండియన్ టైంలోనే దాదాపుగా మనకు మధ్యాహ్నం అంటే వాళ్ళకి మార్నింగ్ అవుతుంది. సో మన మధ్యాహ్నం టైంలో 2:30 3 గంటల ప్రాంతంలో మనం ఇక్కడ కూర్చుంటే వారికి 11, 10:30 అయి ఉంటుంది. ఆ టైంలో వాళ్ళు ఉన్నారు. <clears throat> So సుదీర్ఘంగా ఒక 4-5 రోజులు ఆన్లైన్లో క్రాస్ ఎగ్జామినేషన్లు జరిగాయి.
ఇది 3 కేసుల్లో, ఇందులో 3 కేసులు ఉన్నాయి, ఒకే కేసు కాదు. ఆవిడ మళ్ళా కోర్టుని ధిక్కరించారు అని చెప్పేసి కోర్టు ధిక్కరణ కేసు కూడా వేశారు ఈ కేసులో. సో ఈ 3 కేసులు
అంటే ఒకటి ఫ్యామిలీ డిస్ప్యూట్.
అయితే ఏం జరిగిందంటే మీకు చిన్న దీనిలో చెప్తాను. ఒకటి డైవర్స్ ఆయన ఫారిన్ కోర్టులో వేశారు. ఇండియాకి ఈవిడ వచ్చి రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్, నాతో సంసారం చేయాలి అని చెప్పేసి ఆదేశం ఇవ్వండి అని చెప్పేసి ఒక కోర్టు కేసు వేశారు. దాని తర్వాత ఈ కేసు పెండింగ్ ఉంది కాబట్టి యాంటీ సూట్ అనే ఒక కేసు వేసి ఆయన ఫారిన్ కంట్రీలో డైవర్స్ ప్రొసీడ్ అవ్వడానికి లేదు, నాకు అన్యాయం జరుగుతుంది, ఆయన అక్కడ డైవర్స్ తీసేసుకుంటే నాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి అక్కడ చేయడానికి లేదు అని చెప్పేసి అంటే కోర్టు అవును చేయొద్దు మీరు అని చెప్పేసి భర్తని ఆదేశించడం జరిగింది. తర్వాత ఈవిడ ఫారిన్ కోర్టులో జరిగే కేసులో ఈవిడ పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసినప్పుడు మరి హస్బెండ్ కూడా డైవర్స్ కేసు అక్కడ కోర్టు నుంచి ఆదేశం ఉన్నప్పుడు, కోర్టు తారీఖు ఉన్నప్పుడు ఈయన వెళ్ళాలి కదా కోర్టుకి. ఈయన కోర్టుకి వెళ్ళారు. వెళ్తే అసలు ఈయన కోర్టుకు రావడం అనేది ఈ కోర్టు ఇండియా కోర్టు ఇచ్చిన ఆదేశాన్ని ధిక్కరించడమే అని చెప్పేసి కోర్టు ధిక్కరణ కేసు కూడా వేసింది ఇక్కడ.
ఇక్కడ కంటెంప్ట్.
సో కోర్టు కంటెంప్ట్ అనలేము దాన్ని, బ్రీచ్ ఆఫ్ ఆర్డర్స్ అనొచ్చు, ఎందుకంటే సివిల్ ప్రొసీజర్స్ కాబట్టి.
అచ్చా.
So breach of order 39లో ఉంటుంది. సో దాని ప్రకారం ఆవిడ ఇక్కడ కేసు వేసింది. సో టోటల్గా 3 కేసులు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యాయి.
ఓకే.
సో హస్బెండ్ రాలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి మేము ఆన్లైన్లో ట్రయల్ చేయాలని చెప్పి మేము అడగడం జరిగింది. కోర్టు కూడా దాన్ని సానుకూలంగా స్పందించి కోర్టు కూడా ఆన్లైన్లో ట్రయల్ చేయడానికి పర్మిషన్ ఇచ్చారు. హైకోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి దాదాపుగా every alternate day speedy trial చేసి దీంట్లో 3 కేసుల్లో కూడా కోర్టు ఇటీవల జడ్జిమెంట్ ఇచ్చి 3 కేసుల్ని కొట్టివేయడం జరిగింది. అంటే భార్య వేసిన 3 అప్లికేషన్స్ని, అంటే కోర్టు ధిక్కరణ ఆర్డర్ వైలేషన్ అనేది ఆవిడ ఐఏలో వేశారు, బట్ దాన్ని కూడా సపరేట్గా పరిగణిస్తే 3 అప్లికేషన్ని కూడా ఇండియన్ ఫ్యామిలీ కోర్టు కొట్టివేయడం జరిగింది. దీనిలో ఉండే ఒక లాజిక్ ఏంటంటే, దీన్ని బ్రాడర్గా చూస్తే ఒక వ్యక్తి ఫారిన్ కోర్టులో నాకు అగెయిన్స్ట్గా ఒక ప్రొసీడింగ్ చేయకూడదు, అది ఫ్యామిలీ డిస్ప్యూట్ అవ్వనివ్వండి, సివిల్ డిస్ప్యూట్ అవ్వనివ్వండి, ఏదైనా డిస్ప్యూట్ అవ్వనివ్వండి, నాకు వ్యతిరేకంగా ఫారిన్ కోర్టులో ఒక కేసు వేయడానికి వీల్లేదు, కేసు ప్రొసీడ్ అవ్వడానికి వీల్లేదు అని ఇండియన్ కోర్టు ఆర్డర్ ఇవ్వచ్చు, అది చట్టబద్ధంగా పర్మిసిబుల్ అది. కానీ ఒకవేళ నేను ఇక్కడ ఇండియన్ కోర్టును ఆశ్రయించి నాకు ఆపోజిట్ వ్యక్తి ప్రొసీడ్ అవ్వడానికి లేదు అన్నప్పుడు నేను ఫారిన్ కోర్టులో దానిలో ఆ కేసులో నేను పార్టిసిపేట్ చేసి ఉండకూడదు.
ఓకే.
నేను అక్కడ పార్టిసిపేట్ చేసి అక్కడ నేను ఓడిపోతాను అని తెలుసుకొని ఇక్కడికి వచ్చి నేను ఇక్కడ యాంటీ సూట్ వేస్తాను అంటే కుదరదు.
సో అక్కడ అసలు కూడా అక్కడ కూడా పోకుండా ఉంటే.
యా, అక్కడ కోర్టులో ఈ ఇండియన్ మోదీ ఎంటర్టైన్మెంట్ కేసు అని చెప్పి రీసెంట్గా ఫేమస్ కేసు అది. ఆ కేసులో సుప్రీంకోర్టు ఏమన్నదంటే, ఫారెన్ కోర్టులో జరిగే ప్రొసీడింగ్స్ కానీ, ఫారెన్ కోర్టులో వచ్చిన జడ్జ్మెంట్స్ కానీ, ఆర్డర్స్ కానీ ఇవి అప్రెసివ్గా ఉన్నాయి, వెక్షేసియస్గా ఉన్నాయి అంటే తప్ప మనము వీటిల్లో ఇంటర్వ్యూన్ అవ్వడానికి వీల్లేదు. ఫారెన్ కోర్టు తప్పు చేస్తుంది అనే భ్రమ ఇండియన్ కోర్టుకు ఉండకూడదు అని చెప్పేసి ఫారెన్ కోర్టు డిగ్రీని కూడా ఇండియన్ కోర్టు అప్హెల్డ్ చేయడం జరిగింది. అయితే ఈ కేసులో కూడా section 13 of CPC and I think 41 of specific relief యాక్ట్లో క్లియర్గా ఫారెన్ కోర్టులో ఎలాంటి కేసులు ఫారెన్ కోర్టులో ఎంటర్టైన్ చేయొచ్చు, ఒక వ్యక్తి ఫారెన్ కోర్టులో తనకు అన్యాయం జరిగిందని ఏ సమయంలో ఆశ్రయించవచ్చు ఇండియన్ కోర్ట్స్ని అనేది చాలా క్లియర్గా చట్టంలో ఉంది. అది కాకుండా మళ్ళీ చాలా supreme court judgements, high court జడ్జిమెంట్స్లో కూడా చాలా క్లియర్గా ఉంది. ఈ పర్టికులర్ కేసులో ఈవిడ ఫారెన్ కోర్టులో డైవర్స్ కేసులో ప్రొసీడ్ అయ్యి, డైవర్స్ కేసులో కంటెస్ట్ చేసి, ఇక నేను ఓడిపోతాను అని తను నిర్ణయించుకున్న తర్వాత అప్పుడు ఇండియాకి వచ్చి యాంటీ సూట్ కేసు వేసి ఈవెన్ ఆపాలన్న ప్రయత్నం చేశారు కోర్టు. అందుకనే ఇనీషియల్గా ఇంజంక్షన్ ఇస్తారు. ఎందుకు అంటే ఒక ప్రైమ్ ఫేసీ ఉన్నప్పుడు టెంపరీ ఇంజంక్షన్ ఇవ్వడం అనేది సర్వసాధారణం. సో టెంపరీగా మీరు ఆపొచ్చు, కానీ నిజంగా చట్ట పరిధిలో మీకు అన్యాయం జరుగుతుంది ఫారిన్ కోర్టులో అని మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోతే, ఫారిన్ కోర్టుకి జురిస్డిక్షన్ లేదు అని మీరు ఎస్టాబ్లిష్ చేయలేకపోతే ఆ కేసు ఓడిపోతారు. అయితే ఈ కేసులో ఒక పెక్యులర్ విషయం ఏం జరిగిందంటే, వీళ్ళు ఇద్దరూ కూడా వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా as on date of filing, అంటే ఆయన అక్కడ డైవర్స్ చేసినప్పుడు, ఈవిడ ఇక్కడ ఆర్సీఆర్ వేసినప్పుడు, యాంటీసూట్ వేసినప్పుడు వీళ్ళిద్దరూ కూడా ఇండియన్ సిటిజన్స్ కాదు. ఇద్దరు పాస్పోర్ట్లో ఇండియన్ సిటిజన్షిప్ వదిలేశారు ఇద్దరు. ఆ విషయాన్ని సప్రెస్ చేశారు ఇండియన్ కోర్టులో.
ఇద్దరు.
ఇద్దరు కాదు, ఈవిడ సప్రెస్ చేశారు.
ఈవిడ చేశారు.
నేను అక్కడ ఉంటున్నాను అని చెప్పారు, అంతేగాని నేను అక్కడ ఇండియన్ సిటిజన్షిప్ వదిలేశాను, నేను అక్కడ సిటిజన్షిప్ తీసుకున్నాను అని లేదు.
అచ్చా.
కోర్టు కూడా పరిగణించిన విషయాలలో అసలు వీళ్ళిద్దరూ మోర్ దెన్, అంటే ఒక కేసులో అయితే సింగపూర్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. ఆ కేసులో అయితే కేవలం 6-7 సంవత్సరాలు వాళ్ళు అక్కడ కంటిన్యూస్గా ఉన్నందుకు కోర్టు ఏమన్నదంటే వీళ్ళిద్దరూ కూడా అక్కడే సెటిల్ అయ్యారు, వీళ్ళిద్దరూ అక్కడే ఉంటున్నారు, అక్కడి నుంచి వచ్చి ఇండియాలో మళ్ళీ నేను కేసులు ఆపేస్తాను అనడం కుదరదు అని చెప్పేసింది. కానీ వీళ్ళ విషయంలో దాదాపు 12-13 సంవత్సరాలు అక్కడే ఉండి పర్మనెంట్ రెసిడెన్సీ తీసుకొని సిటిజన్షిప్ తీసేసుకొని లాస్ట్లో వచ్చి లేదు లేదు తూచి అసలు ఇండియా మనకు అక్కడ ఫారెన్లో చాలా ఫ్రీగా డైవర్స్ వచ్చేస్తుంది, ఇండియాలో ఫ్రీగా రాదు కాబట్టి మీరు ఇండియాలోనే తీసుకోవాలి, నా పెళ్ళి ఇక్కడే జరిగింది కాబట్టి అంటే కుదరదు.